Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. వైఎస్ఆర్సీపీ మహాగజాలన్నీ కూడా, అంటే పెద్ద పెద్ద తలకాయలన్నీ కూడా కూటమి మోజులో ఏమైనా ఉన్నాయా అన్నట్టు ఒక అభిప్రాయం వినిపిస్తోంది. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే, సజ్జల రామకృష్ణారెడ్డి గారు రాష్ట్ర సమన్వయకర్త వైఎస్ఆర్సీపీకి. సో దీనికి సంబంధించి ఆయన కొన్ని మాటలు మాట్లాడారు కూటమి ప్రభుత్వాన్ని ఉద్దేశించి. ఏమన్నారనేది ముందు చూద్దాం. ఏంటి అంటే, కూటమి ప్రభుత్వంలో తప్పు చేసిన అధికారుల్ని తాము అధికారంలోకి వచ్చిన వెంటనే చట్టపరంగా శిక్షిస్తాం. వైకాపా కార్యకర్తలను ఇబ్బందిని పెట్టిన తెలుగుదేశం పార్టీ నాయకుల్ని వదిలిపెట్టబోము. ఎక్కడికక్కడ కేసులు పెట్టి జైలుకి పంపుతాం. ఇది సజ్జల రామకృష్ణారెడ్డి అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రం సింగనమల నియోజకవర్గంలో వైకాపా కార్యాలయాన్ని ప్రారంభించి మాట్లాడుతూ చేసినటువంటి వ్యాఖ్యలు. అఫ్కోర్స్ వైకాపా సింగనమల అభ్యర్థిగా ఉన్నటువంటి జొన్నలగడ్డ పద్మావతి కానీ, అలాగే ప్రభుత్వ సలహాదారు కింద పనిచేసినటువంటి ఆమె భర్త కానీ ఈ కార్యక్రమానికి గైర్హాజరయ్యారు. ఇది సందట్లో సడేమియా, అది పక్కన పెడదాం. ఇక్కడ ఎందుకు సజ్జల రామకృష్ణారెడ్డి కూటమి మోజులో ఉన్నారు అనేటువంటిది వస్తోంది అని ఎందుకంటున్నానంటే, ఫస్ట్ ఈ రెండు లైన్లే. గెలిచాక తెలుగుదేశం పార్టీ నాయకుల్ని వదిలిపెట్టబోము ఒకటి, తప్పు చేసినటువంటి అధికారులు, కూటమి ప్రభుత్వంలో తప్పు చేసినటువంటి అధికారుల్ని తాము అధికారంలోకి వచ్చిన వెంటనే చట్టపరంగా శిక్షిస్తాం. ఇప్పుడు జరుగుతుంది అదే కదా. 2014లో ఈ అక్రమ అరెస్టులు లాంటివి ఏవి ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకోలేదు. తప్పుడు నిర్ణయాలు తీసుకొని తప్పుడు పనులు చేసినటువంటి వాళ్ళని అరెస్ట్ చేశారు. దాన్ని వీళ్ళు రాజకీయంగా మార్చుకుని అబద్ధాలు ఆడి వైఎస్ఆర్సీపీ 2019 ఎన్నికల్లో ఏ విధంగా గెలిచిందనేది ప్రజలందరికీ తెలిసిందే. సో ఇప్పుడు 2019 నుంచి 24 వరకు జరిగినటువంటి ఈ మారణ హోమం ఏదైతే ఉందో, to be frank to say, నేను అదే పదాన్ని వాడాల్సి వస్తుంది, అంత భారీగా మారణ హోమమే అనుకోవాలి దాన్ని. ఆర్థిక విధ్వంసం ఇవన్నీ అయిపోయాయి. వీళ్ళు చేసినటువంటి మారణ హోమం ఏదైతే ఉందో దీంట్లో ఎవరైతే పాలు పంచుకున్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు కటకటాల వెనక్కి వెళ్తున్నారు. రేపో మాపో సజ్జల రామకృష్ణారెడ్డి వెళ్తారు. ఎందుకంటే సలహాదారుగా నియమించడానికి, ఆయనకి క్యాబినెట్ హోదా ఇవ్వడానికి ఏ విధంగా rules and regulations, DOPT regulations ఉంటాయి, సెంట్రల్ గవర్నమెంట్ రెగ్యులేషన్స్, అవి ఏంటి అనేది ఆ కేసు ఇంకా నడుస్తూనే ఉంది. సలహాదారుగా అసలు ఆయనకి ఏంటున్నది అర్హత ఇవ్వడానికి అని, మంత్రుల మీటింగ్, క్యాబినెట్ మీటింగ్లో భేటీ అవ్వడానికి, క్యాబినెట్లో కూర్చొని ఐఏఎస్లకి వాళ్ళందరికీ రివ్యూలు పెట్టి సలహాలు ఇవ్వడానికి, ఇంకోటి చేయడానికి ఆయనకి ఏముంది అసలు, ఆయన ఇచ్చిన సలహాలు ఏంటి, వీటన్నిటి మీద కేసు నడుస్తుంది కాబట్టి ఆయన కూడా వెళ్తాడు. ఇది కాకుండా ఆల్రెడీ అటవీ భూమిని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కాదు, ఇక సజ్జల కుటుంబం కూడా ఏ విధంగా మింగింది అనే దాని మీద కూడా కేసు నడుస్తుంది. అలాగే అన్నిట్లో దాదాపుగా పెద్ద తలకాయలు ఎవరున్నారంటే సజ్జల పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. ఈ అన్నిటికీ సంబంధించి ఆయన కూడా జైలుకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఇక ఇప్పుడు వీళ్ళు వచ్చి రేపొద్దున అధికారంలోకి వస్తే తెలుగుదేశం పార్టీ నాయకుల్ని వదిలిపెట్టబోము, వాళ్ళని ఎక్కడికక్కడ కేసులు పెట్టి జైళ్ళకి పంపిస్తాం, తప్పు చేసినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా చట్టపరంగా శిక్షిస్తాం.
తప్పులు చేయించారు అధికారులతో వీళ్ళు. పిఎస్ఆర్ ఆంజనేయులు కావచ్చు, పివి సునీల్ కావచ్చు, విశాల్ గున్ని కావచ్చు, కాంతిరాణా టాటా కావచ్చు, సీతారామంజనే సారీ ఇంకొక పేర్లు చాలా ఉన్నాయి. ఇలాగా వీళ్ళందరినీ తీసుకుంటే వీళ్ళందరూ తప్పు చేశారు. చట్టాన్ని పక్కన పెట్టేసి వీళ్ళు చెప్పిందే చట్టంగా భావించి పనిచేశారు. జత్వానీ కేసు కావచ్చు, ఇంకో కేసు కావచ్చు, అన్నింట్లో కూడా ఇప్పుడు శిక్ష అనుభవిస్తున్నారు. ఏమైంది వాళ్ళ పరిస్థితి? హుందాగా చాలా మంచి పేరున్నటువంటి వ్యక్తులు, విశాల్ గున్ని కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు. ఈరోజు వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు అధికారులు అలా ఏం లేరే. కొంతమంది ఉన్నారు, కొంతమంది అధికారులు ఇంకా వైసీపీ వాసలతో ఉన్నారు, ఖచ్చితంగా ఉన్నారు. లేరు అనుకోవడానికి 100% ఛాన్స్ లేదు. ఖచ్చితంగా కొంతమంది ఉన్నారు, మార్పు రావాలి. కూటమి ఆ విధంగా పనిచేస్తోంది, దాని మీద వర్కౌట్ చేస్తోంది. అది పక్కన పెడితే ఇప్పుడు సజ్జల, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏం చేస్తోందో వీళ్ళు కూడా వచ్చాక అదే చేస్తారట. తప్పు చేసిన వాళ్ళు వీళ్ళు అరెస్ట్ చేస్తున్నారు. కూటమిలో తప్పు చేశారనుకోండి, వీళ్ళు కాకపోతే రేపు పొద్దున్న ఇంకో గవర్నమెంట్ వస్తుంది, వీళ్ళిద్దరు కాకుండా వాళ్ళు వచ్చిన అరెస్ట్ చేస్తారు ఖచ్చితంగా. దాంట్లో పెద్ద ఆశ్చర్యమే ఉంది. కానీ ఇక్కడ కూటమి భజన అనేది వీళ్ళు ఇంకేంటంటే అది ఒక్కటే ఉంది, మాకు ఇంకేం లేదు. వాళ్ళు చేయాల్సినటువంటి సరైన రాజకీయం చేయట్లేదు, దౌర్జన్యాలు తప్ప. జగన్మోహన్ రెడ్డి గారు 4 పర్యటనలు తీసుకుంటే మీకు అర్థమైపోతుంది, దౌర్జన్యం తప్పితే అందులో ఏం లేదు అన్నది చాలా స్పష్టంగా. బుడమేరు వాగు పొంగినప్పటికీ ఆ బుడమేరులో వీళ్ళు చేసినటువంటి కబ్జాలు, వైసీపీకి సంబంధించినటువంటి వాళ్ళు చేసినటువంటి కబ్జాలు, తీసుకున్నటువంటి తప్పుడు నిర్ణయాలు, వీటి వల్లే బుడమేరు వాగు పొంగి ఇదంతా వచ్చింది తప్పితే వాళ్ళు అంటున్నట్టుగా చంద్రబాబు నాయుడు ఇల్లు మునక్కుండా ఉండడానికి విజయవాడను ముంచేశారు, ఇదంతా కూడా వీళ్ళ సొల్లు మాటలు తప్పితే ఏం లేవు. ఇది వాస్తవం. అఫ్కోర్స్ ఇది చెప్పుకోవడంలో కూటమి ప్రభుత్వం కూడా ఫెయిల్ అయిందనుకోండి, పెద్దగా చెప్పుకోవడానికి ఏం లేదు. వీళ్ళ తప్పుడు ప్రచారాలకి, వీళ్ళు చేసేదంతా తప్పుడు ప్రచారం, దాన్ని సరిదిద్దుకోకపోవడం కూటమి మైనస్. ఆ విషయంలో మరి ఎప్పుడు మారతారో మనకైతే తెలియదు. సో ఓవరాల్గా సజ్జల రామకృష్ణారెడ్డి గారు పాపం ఈ విధంగా చెప్పుకుంటూ వచ్చారు. వచ్చేసారి మేమే వస్తాం అధికారంలోకి, వచ్చిన వెంటనే ఖచ్చితంగా అధికారుల్ని అరెస్ట్ చేస్తాం, చట్టపరంగా శిక్షిస్తాం, తెలుగుదేశం పార్టీ నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా వదిలిపెట్టేది లేదు, వాళ్ళని కూడా జైలుకి పంపిస్తామని చెప్పి ఆయన చెప్తున్నారు. అలాగే ఎన్నికల హామీలు అమలు చేయడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని, రీకాల్ చంద్రబాబు మేనిఫెస్టో పేరుతో 40 రోజుల పాటు పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఇంటికి తిరుగుతూ ప్రజలకు జరిగిన మోసాన్ని గుర్తు చేయాలంటూ పిలుపునిచ్చారు. ఇది ఇక్కడ ఓకే, వీళ్ళు రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యంలో వాళ్ళకు ఉన్నటువంటి హక్కు ప్రకారం ప్రజల్లోకి వెళ్ళొచ్చు, తప్పు లేదు. కాకపోతే ఒక చిన్నపాటి సూచన, దయచేసి ఇంటింటికి వెళ్లే ముందు అన్నీ కూడా చూసుకొని, కాస్త సెక్యూరిటీ బలంగా పెట్టుకొని, మాట్లాడేటప్పుడు ఏదైనా షీల్డ్లన్నీ ముందు పెట్టుకొని మాట్లాడండి. లేదంటే వెళ్ళిన తర్వాత మహిళలు కానీ అక్కడ ఉండేటువంటి ప్రజలు కానీ పేడేసి కొట్టచ్చు, బురద నీళ్ళతో కొట్టచ్చు, కోడిగుడ్లు విసరచ్చు, రాళ్ళు కొట్టచ్చు, అందరూ మూకుమ్మడిగా వచ్చి కొట్టి బట్టలు చించి కూర్చోబెట్టచ్చు. ఎందుకంటే మాట్లాడితే బట్టలు ఊడదీస్తాం, బట్టలు ఊడదీస్తాం, పోలీసులు ఎక్కడున్నా సరే వచ్చి బట్టలు ఊడదీస్తాం అని చెప్పి అంటున్నారు. కాబట్టి నిజంగా ఏమైనా పొరపాటున తప్పు జరిగింది అంటే రేపొద్దున ఆ పోలీసులే మీరు కట్టు దాటితే వాళ్లే మిమ్మల్ని బట్టలు ఊడదీసి కూర్చోబెడతారు. అఫ్కోర్స్ గడప గడపకి గతంలో వెళ్ళారు, ఈసారి గడప గడపకి పెడితే ఈసారి గడపకి మరి కొట్టేలా ఉన్నారు అనేది బయట వినిపిస్తున్నటువంటి ఒక టాక్. మరి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి బాధ్యత మీ మీదే ఉంది కాబట్టి కొంచెం చూసుకోవాలి సజ్జల రామకృష్ణారెడ్డి గారు.
సో మీరేమంటారు సజ్జల మాటల మీద? వచ్చేసారి అధికారంలోకి వస్తారా? వచ్చిన తర్వాత నిజంగానే అధికారుల మీద కేసులు పెడతారా? తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ఖచ్చితంగా జైలుకు పంపిస్తారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.